Hi all, welcome back our channel Farming with Srav''s. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము సూపర్గా ఉన్నామండి. మేము నిన్న మొన్న అయితే పత్తి రొప్పినాం. పత్తి రొప్పుడుతోటే వెంటనే తవ్వడం కూడా మొదలుపెట్టినాం. గడ్డ అయితే బాగా అయింది మా పత్తిలో. అసలు ఈ సంవత్సరం వర్షాకాలం అన్నట్టే లేదు. వర్షాలు అయితే బాగా తక్కువ ఉన్నాయి. ఈ పాటికి చెట్టు 6 ఆకులు 8 ఆకుల మీద ఉండాల్సిన చెట్టు 4 ఆకుల మీదనే ఉన్నది. పోయినసారి అయితే టైం వరకు మంచిగా వర్షాలు ఉంటుండే. ఈ పాటికి పత్తి మంచిగా ఎత్తుండే. ఈ సంవత్సరం అసలు అట్లా లేదు. వర్షాలు తక్కువ ఉన్నాయి, గడ్డి కూడా బాగానే పడ్డది. పత్తి అయితే ఆశించినంత మేరలో అయితే చెట్టు ఎదగలేదు. చూడండి ఒకసారి గడ్డి అయితే ఎలా ఉందో. నిన్నటి వరకు అయితే తవ్వడం అయిపోయింది. వర్షం పడితే మాత్రం ఇక మందు వేయాలి. వర్షాలు అయితే అంత బాగా పడేటట్టు అయితే కనబడతలేదు. అసలు ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన కాడ నుంచి ఒక 2-3 వర్షాలే పడ్డాయి తప్ప కానీ అంత పెద్ద గట్టి వర్షం అయితే ఇంతవరకు అసలు కొట్టలేదు. చూడాలి మరి ఇక ముందు ఎలా అవుతుందో. మందు బస్తాలు అయితే తెచ్చి పెట్టుకున్నాం, మందు అయితే వేయాలి. సరే మరి ఉంటా మళ్ళా.
అల్లో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే మేఘంలోని.